ఒకప్పుడు లోతైన నీలం సముద్రం నడిబొడ్డున అన్ని ఆకారాలు మరియు పరిమాణాల జీవులు సంపూర్ణ సామరస్యంతో సహజీవనం చేసే శక్తివంతమైన మరియు మాయా ప్రపంచం ఉంది. వాటిలో ocean రీసైక్లర్స్ అని పిలువబడే ఒక ప్రత్యేకమైన చేపల సమూహం ఉంది. ఈ చేపలు వాటి మిరుమిట్లు గొలిపే రంగులు మరియు ప్రత్యేకమైన నమూనాల కోసం మాత్రమే కాకుండా సముద్రపు సున్నితమైన పర్యావరణ వ్యవస్థ యొక్క సమతుల్యతను కాపాడుకోవడంలో వాటి కీలక పాత్ర కోసం అసాధారణమైనవి. ఈ నీటి అడుగున ఆదర్శధామంలో finley అనే ఆసక్తికరమైన యువ చేప నివసించింది. finley సముద్రం అంత పెద్ద హృదయంతో సాహసోపేతమైన మరియు పరిశోధనాత్మకమైన చేప. ఒకరోజు పగడపు దిబ్బలను అన్వేషిస్తున్నప్పుడు స్టెల్లా అనే తెలివైన పాత star fish నేతృత్వంలోని ocean రీసైక్లర్ల సమూహాన్ని finley చూశాడు. స్టెల్లా తన మెరిసే బంగారు రంగు మరియు ఐదు అందమైన చేతులతో ocean రీసైక్లర్ల యొక్క మాతృక. సముద్రం యొక్క గ్రాండ్ సింఫనీలో తమ బృందం పోషించిన కీలక పాత్రను ఆమె ఫిన్లీకి వివరించింది. ocean రీసైక్లర్లు కొన్నిసార్లు తమ ఇంటిలోకి ప్రవేశించే చెత్తను సేకరించడం మరియు రీసైక్లింగ్ చేయడం ద్వారా నీటిని శుభ్రంగా ఉంచడానికి బాధ్యత వహిస్తారు. finley స్టెల్లా కథలతో ముగ్ధుడై ocean రీసైక్లర్స్లో చేరాలని నిర్ణయించుకున్నాడు. సమూహంలోని ప్రతి సభ్యునికి ఒక నిర్దిష్ట ప్రతిభ ఉందని, అది సముద్రం యొక్క మొత్తం శ్రేయస్సుకు దోహదపడుతుందని చిన్న చేప తెలుసుకుంది. అక్కడ ఫ్లిప్ అనే అక్రోబాటిక్ సముద్ర గుర్రం ఉంది. ఇది చిన్న చిన్న చెత్తను సేకరించడానికి పగడపు గుండా వేగంగా ఉపాయాలు చేయగలదు. బుడగలు, ఎనర్జెటిక్ puffer fish, తనను తాను పెంచుకునే మరియు పెద్ద చెత్త ముక్కలను ఉపరితలంపైకి తీసుకువెళ్లే అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఆపై కోరల్, శ్రద్ధగల పీత, ప్రతిదీ సరిగ్గా నిర్వహించబడుతుందని నిర్ధారించడానికి పునర్వినియోగపరచదగిన వాటిని సూక్ష్మంగా క్రమబద్ధీకరించింది. కలిసి వారు తమ నీటి అడుగున ఇంటిని సహజంగా ఉంచడానికి పగలు మరియు రాత్రి పని చేస్తూ ఒక ఆపలేని బృందాన్ని ఏర్పాటు చేశారు. ocean రీసైక్లర్ల మధ్య ఉన్న ఐక్యత మరియు స్నేహం చూసి finley ఆశ్చర్యపోయాడు. వారి పని సముద్ర సౌందర్యాన్ని కాపాడడమే కాకుండా ఇతర సముద్ర జీవుల నివాసాలను కూడా కాపాడింది. ఒకరోజు తుఫాను తాకింది. దీనివల్ల శిథిలాల ఉప్పెన ఒకప్పుడు స్పష్టంగా ఉన్న జలాలను ప్రవహించింది. మహాసముద్ర రీసైక్లర్లు సవాలును ధీటుగా ఎదుర్కొంటూ అవిశ్రాంతంగా పనిచేశారు. finley వారి దృఢ నిశ్చయంతో ప్రేరణ పొంది శుభ్రపరచడంలో సహాయపడటానికి తాత్కాలిక వలను రూపొందించడంలో యువ చేపల సమూహానికి నాయకత్వం వహించాడు.
వారు తమ ప్రియమైన ఇంటిని పునరుద్ధరించడానికి కృషి చేస్తున్నప్పుడు, ప్రతి చేప ఎంత చిన్నదైనా గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందని finley గ్రహించాడు. తుఫాను గడిచిపోయింది, రూపాంతరం చెందిన మరియు మరింత శక్తివంతమైన నీటి అడుగున ప్రపంచాన్ని వదిలివేసింది. finley యొక్క కొత్త శక్తి మరియు ఉత్సాహంతో ocean రీసైక్లర్స్ సముద్ర జీవులందరికీ స్ఫూర్తిదాయకంగా మారింది. మహాసముద్ర రీసైక్లర్ల యొక్క విశేషమైన పనుల గురించి సముద్రమంతటా వ్యాపించింది మరియు త్వరలోనే ఇతర సముద్ర జంతువులు ఈ కారణంతో చేరాయి. నీటి అడుగున ప్రపంచం యొక్క ఒకప్పుడు దాచబడిన అందం ఇప్పుడు మరింత ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది, దాని నివాసుల సమిష్టి ప్రయత్నాలకు ధన్యవాదాలు. ocean రీసైక్లర్ల కథ తరతరాలుగా పురాణగాథగా మారింది. finley, ఇప్పుడు చేపల మధ్య గౌరవనీయమైన నాయకుడు, వారి ఇంటిని జాగ్రత్తగా చూసుకోవడానికి యువ తరాలను ప్రేరేపించడం కొనసాగించారు. కథ యొక్క నైతికత చాలా విస్తృతంగా ప్రతిధ్వనించింది. ప్రతి వ్యక్తి, ఎంత చిన్నదైనా, ప్రకృతి యొక్క సున్నితమైన సమతుల్యతను కాపాడుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాడు. కాబట్టి, లోతైన నీలి సముద్రం యొక్క గుండెలో సముద్రం యొక్క సింఫొనీ ప్లే చేయబడింది. ocean రీసైక్లర్లు మరియు వారి మిత్రదేశాల ఐక్యత, అంకితభావం మరియు అచంచలమైన స్ఫూర్తితో కూడిన శ్రావ్యమైన శ్రావ్యత.